Praise the lord. అందరూ బాగున్నారా? ప్రభుని కృపను బట్టి, మీరు చేసిన ప్రార్థన బట్టి మా దేని సంఘం, మా దేని కుటుంబం, నేను క్షేమంగా ఉన్నాను. అందును బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం ప్రార్థన చేసుకొని కొన్ని నిమిషాలు దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ దినం నీ వాక్యం ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడి మా ఆత్మీయ జీవితాలు నీలో ఉత్తేజపరచుకోమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామమున మనల్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుతూ ఉన్నాను. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. దేవుడి మాటలు నీ నా హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమెన్. దేవుడు ఈ యొక్క మత్తయి సువార్త ఏడో అధ్యాయం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ నా మాటలు విని, ఏ మాటలు వినాలి? యేసయ్య మాటలు వినాలి. యేసయ్య ఈ లోకానికి నీ కొరకు నా కొరకు వచ్చాడండి. ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఎంతోమందిని పాపపు స్థితిలో నుంచి దేవుడు విడిపించాడు, ఎన్నో అద్భుతాలు ఆయన చేశాడు. ఆయన మాటలే మన హృదయంలోని మరి ఉంచుకోవాలని దేవుడు మనతో సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చెప్పున చేయు ప్రతివాడు, దేవుడు ఏమంటున్నాడంటే ఆయన చిత్తం మనం జరిగించాలి, ఆయన ఉద్దేశము మనం జరిగించాలి. ఆయన చిత్తం ఏంటండి? ఆయన ఉద్దేశం ఏంటండి? ఆయన ఏమంటున్నాడు? ప్రభు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమంటున్నాడు, నీ తోటి వాళ్ళకి సహాయం చేయమంటున్నాడు. మరి రక్షణ లేని వారికి మనము రక్షణ వార్త మనము ప్రకటించాలి. ఉపద్రవంలో ఉన్నవారిని మనము విడిపించాలి. శ్రమల్లో ఉన్నవారికి ప్రభు కొరకు మనము తెలియచేయాలి. అంతేకాదు, యేసయ్య నమ్ముకున్న ఎవరి జీవితాల్లో అయినా శ్రమ, కష్టం, బాధ వచ్చినప్పుడు దేవుడు ఒకటే సెలవిస్తున్నాడు. కష్టాలు, బాధలు, శ్రమలు ఏ వచ్చినా అయినా విడిపించడానికైనా సమర్థ కలిగిన దేవుడు. క్రైస్తవ జీవితం ఎంతో సౌభాగ్యమైన జీవితం. ప్రభు పిల్లలకి మనకి ఎంతో ఆనందం. ఈ లోకంలో మనల్ని ఎవ్వరు విడిచిపెట్టినా, భర్త మనల్ని విడిచిపెట్టినా, భార్య మనల్ని విడిచిపెట్టినా, బిడ్డలు మనల్ని విడిచిపెట్టినా, తల్లిదండ్రులు మనల్ని విడిచిపెట్టినా, ఎవ్వరు మనం విడిచిపెట్టినా దేవుడు మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టండి. ఆయన విడివడు ఎడబాయనని సెలవిస్తున్న దేవుడు. ఆ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు మన హృదయంలో ఉంచుకోవాలి. ఆయన మాటలు, ఆయన వాగ్దానం, ఆయన వాక్యం నీ హృదయంలో ఉండాలి. కాబట్టి ఈ నా మాటలు చెప్పున చేయు ప్రతివాడు, ఎవరైతే ఆయన వాక్యానుసారంగా జీవిస్తారో, ఆయనకి ఇష్టంగా జీవిస్తారో, ఆయనకు లోబడతారో వారి జీవితాల దేవుడు ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తారని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ లోకంలోని మనం జీవిస్తున్నప్పుడు మరి ఎన్నో శోధనలో మనం గుండా వెళ్తూ ఉంటాం. అయినప్పటికీ యేసయ్య వాక్యం మన హృదయంలో ఉంటే వాటన్నిటిని మనము జయించగలుగుతామని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన శోధింపబడుతూ కూడా ఇతరులకి సహాయం చేయగలిగిన దేవుడుగా మన యేసయ్య ఉంటూ ఉన్నాడు. ఈరోజు నీ హృదయం అనే ఇంటిలో ఎటువంటి అలజడి ఉందో, ఎటువంటి మరి కృంగుదల ఉందో, ఎటువంటి మరి భయభ్రాంతులతో ఉన్నావో కానీ దేవుడు నీతో సెలవిస్తూ ఉన్నాడు. క్రీస్తు అనే బండ మీద నీ జీవితాన్ని కట్టుకుంటే నీకు ఎటువంటి శ్రమలు వచ్చినా, ఉపద్రవాలు వచ్చినా అవి నిన్ను కదిలించవు. దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. రోమపత్రిక ఎనిమిది అధ్యాయం ఉంటుంది. కాబట్టి క్రీస్తు యేసు ప్రేమ నుంచి మిమ్మల్ని ఎడబాపువాడు ఎవడు? శ్రమైన, శోధనైన, నిందైన, ఉపద్రవమైన, కరువైన, ఖడ్గమైన, హింసలైన, ఉన్నవైన, రాబోవైన, దూతలైన, ప్రధానులైన, అధికారులైన, ఎత్తైన, లోతైన, సృష్టింపబడిన మరి ఏదైనాను సరే ఆయన ప్రేమ నుంచి మిమ్మల్ని వేరుపరచవు అని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉన్నాడు. యేసయ్యను నమ్ముకున్న వారికి శ్రమలు వస్తాయి. క్రైస్తవ జీవితము సౌభాగ్య జీవితం. యేసయ్య మాటలు చెప్పున నీ గృహాన్ని కట్టుకుంటే, ఆయన రక్షణను జాగ్రత్తగా కాపాడుకుంటే ఈ లోకంలో నువ్వు మరణం వరకు నమ్మకంగా జీవిస్తే ఆయన జీవకిరీటం ఇస్తానని దేవుడి వాక్యము సెలవిస్తూ ఉంది. క్రైస్తవ జీవితము సౌభాగ్య జీవితం. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం, ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం, ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా, కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా యేసు ప్రభువే నా సహకారి, యేసు ప్రభువే మన సహకారి. లోకస్తులెల్లరూ నన్ను విడచినన్, నా సహోదరులు నన్ను విడచినన్, నా సహోదరులు నన్ను విడచినన్, లోకస్తులెల్లరూ నన్ను విడచినన్.
భారం నాకెందుకు, వ్యాకులమెందుకు, భారం నాకెందుకు, వ్యాకులమెందుకు, ప్రభు ప్రజలతో నే కీర్తించేదను, ప్రభు ప్రజలతో నే కీర్తించేదను. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం, ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. ఏనాడు ఎప్పుడో నీవు వచ్చేదవో, ఏనాడు ఎప్పుడో నీవు వచ్చేదవో, ఆనాటి వరకు నీ కన్ని పెట్టేదన్, ఆనాటి వరకు నీ కన్ని పెట్టేదన్. యేసయ్య రాకడ ఎప్పుడో ఆ క్షణం వరకు కూడా మనము కనిపెట్టుకోవాలి. ఈ నా మాటలు విని వాటి చెప్పున చేయి ప్రతివాడు బుద్ధిమంతుని పోలి బండ మీద తన ఇల్లు కట్టుకుంటాడు. క్రీస్తు అనే బండ మీద నీ హృదయం మీద దేవుని వాక్యంతో నువ్వు ముద్రించుకో. యేసయ్య నిన్ను విడిపిస్తాడు, యేసయ్య నిన్ను రక్షిస్తాడు, యేసయ్య నీకు నిత్య జీవము ఇస్తాడు. యేసయ్య చిత్తాన్ని జరిగించు, యేసయ్య కొరకు నువ్వు జీవించు. యేసయ్య నీ ద్వారా గొప్ప అద్భుత కార్యాలు చేస్తాడు. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటారు. ఇదే వాక్యంలో చూసుకున్నట్టయితే మరి ఇరవై ఆరు ఇరవై ఏడు చూసుకున్నట్టయితే, మరియు ఈ నా మాటలు విని వాటి చెప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుని పోలి ఉండును. వాన కురుసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టినప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. చాలామంది ఇల్లు కట్టుకుంటారు, కానీ శ్రమలు వస్తే వారి ఇల్లు కూలిపోద్ది, శోధనలు వస్తే ఇల్లు కూలిపోద్ది, మరి ఆటుపోట్లు వస్తే ఇల్లు కూలిపోద్ది. ఆ ఇంట్లో యేసయ్య లేడు. వాళ్ళు పెదవులతోటే పలుకుతారు, హృదయంలో యేసయ్య లేడు. కానీ ఈ నా మాటలు చెప్పున చేయి ప్రతి వాడు బుద్ధిమంతుడు ఎవరు? యేసయ్య వారి హృదయంలో, బుద్ధిమంతుడి హృదయంలో యేసయ్య ఉంటాడు, బుద్ధిహీన హృదయంలో యేసయ్య ఉండడు. మనం బుద్ధిహీనుడిలాగా ఉండకూడదు, బుద్ధిమంతుల్లాగా ఉండాలి. మనము పెదవులతో ప్రార్థన చేసేవారుగా ఉండకూడదు, హృదయ అంతరంగం ద్వారా మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. మన భక్తి హృదయ అంతరంగంలో నుంచి రావాలి. పెదవుల నుంచి వచ్చిన భక్తి ఆయన ఇష్టపడడు. విరిగిన హృదయం ఆయన అలక్ష్యం చేసే దేవుడు కాడు. కన్నీటి ప్రార్థన నుంచి ఆయన దాటిపోయేవాడు కాడు. నువ్వు ఏ ఏ పరిస్థితుల్లో నువ్వు ముందుకు వెళ్తున్నప్పుడు కూడా నీకు ఇల్లు కూలిపోకుండా ఉండాలి అంటే, నీ కుటుంబం కాపాడబడాలి అంటే నువ్వు దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి, మొండి విశ్వాసం ఉండాలి, జగామొండి విశ్వాసము ఉండాలి. నా ఇంటిని కట్టిన దేవా నీకే స్తోత్రము. నా బ్రతుకును దిద్దిన దేవా నీకే స్తోత్రము. ఆరాధనా స్తుతి ఆరాధన, ఆరాధనా స్తుతి ఆరాధన. నా ఇంటిని కట్టిన దేవా నీకే ఆరాధన. నా కంటికి రెప్పగా ఉండిన దేవా ఆరాధన. నా ఇంటిని కట్టిన దేవా నీకే ఆరాధన. నా కంటికి రెప్పగా ఉండిన దేవా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నా ఇంటిని కట్టిన దేవా నీకే స్తోత్రము. నా బ్రతుకును దిద్దిన దేవా నీకే స్తోత్రము. తుఫానే రాని సైతానే రాని, తుఫానే రాని సైతానే రాని, గాలి వరదలు వచ్చి నా ఇంటి మీద కొట్టని, గాలి వాన వరదలు రాని నా ఇంటి మీద కొట్టని, నా ఇంటిలో యేసు ఉన్నాడు, నా ఇల్లు కూలిపోదు. నా ఇంటిలో యేసు ఉన్నాడు, నా ఇల్లు కూలిపోదు, నా ఇల్లు కూలిపోదు. నా ఇంటిని కట్టిన దేవా నీకే స్తోత్రము. నా బ్రతుకును దిద్దిన దేవా నీకే స్తోత్రము. మన ఇంటిలో సైతానే రాని, తుఫాన్లే రాని, శోధనలే రాని, క్రీస్తు అనే బండ మీద నువ్వు కట్టబడినట్టయితే, ఆయన చిత్తానుసారంగా నువ్వు జీవించినట్టయితే ఎటువంటి శ్రమలు నేమి చేయలేవు. యోబుకి ఎన్నో శ్రమలు వచ్చాయి. ఒకే రోజు ఆస్తి పోయింది, మరి బిడ్డలు చనిపోయారు, తన శరీరం అంతా కూడా మరి భయంకరమైన మరి చిల్ల పెంకుతో గోక్కునే పరిస్థితి. అయినప్పటికీ కూడా ఆయన యథార్థంగా ఉన్నాడు. ఇదిగో ఆయన నన్ను చంపినను సరే నా యొక్క నీతి యథార్థంగా నా ప్రవర్తన ఉందని నేను రుజువుపరుస్తానని చెప్పి స్థిరపడి నిలబడ్డాడు. భార్య వచ్చి దూషించిన, స్నేహితుడు దూషించిన ఒకటే చెప్పాడు, దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అన్నాడు. అంతే, రెండింతలుగా దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. ఈరోజు నీతో నాతో దేవుడు సెలవిస్తున్నాడు, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చెప్పును చేయి ప్రతి వాడు క్రీస్తు అనే బండ మీద తన ఇల్లు కట్టుకుంటాడు అంటున్నాడు. నువ్వు క్రీస్తు అనే బండ మీద కట్టుకున్నావా? నీళ్ళు ఇసుక మీద కట్టుకున్నావా? ఇసుక మీద కడితే అది కూలిపోద్ది, బండ మీద కడితే అది నిలబడిద్ది. ఈరోజు క్రీస్తు అనే బండ మీద నీకు హృదయాన్ని కట్టుకో, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకో. దేవుడు రాకడ కొరకు నువ్వు సిద్ధపరచబడు, నీ బిడ్డలను సిద్ధపరచుకో, నీ సంఘాన్ని సిద్ధపరచుకో, నీవు సిద్ధపడు. ఆయన రాకడలో నీవు ఎత్తబడాలి, అనేక మంది ఎత్తబడాలి. యేసయ్య త్వరగా రాబోతున్నాడు. నిన్ను నన్ను మనందరినీ ఆయన రెండో రాకడలో తీసుకెళ్ళబోతున్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నావా ప్రియ సహోదరుడా? సిద్ధంగా ఉన్నావా ప్రియ సహోదరి? ఆయన రాకడొస్తే ఎత్తబడేదానిగా ఉన్నావా? విడువబడేదానిగా ఉన్నావా? ఈరోజు నిన్ను నీవు పరీక్షించుకో. క్రీస్తు అనే బండ మీద నువ్వు నీ ఆత్మీయ జీవితం కట్టబడితే ఆయన రాకడలో ఎగురుతావు. ఆయన ఇసుక మీద నువ్వు కట్టుకుంటైతే ఇక్కడ విడిచిపెట్టబడతావు. ఎత్తబడతావా, విడవబడతావా? అది నీ చేతిలోనే ఉంది. యేసయ్య గొర్రె పిల్లగా అయినా వచ్చాడు. ఇప్పుడు రెండవ రాకడలో కొదమ సింహంగా అయినా రాబోతున్నాడు. ఆయనతో నువ్వు ఎత్తబడతావా? ఎత్తబడి మరి ఆ యొక్క సిద్ధపాటు నువ్వు కలిగి ఉన్నావా? గొర్రె పిల్లగా ఆయనతో పాటు నువ్వు పరలోక రాజ్యము చేరగలవా? వధువు సంఘంగా వెళ్ళగలవా? నీకు ఆ విశ్వాసం ఉందా? నువ్వు క్రీస్తు అనే బండ మీద కట్టబడినట్టయితే నువ్వు తప్పకుండా పరలోక రాజ్యానికి ఆయన రెప్పపాటులో, ఆయన రాకడలో నువ్వు ఎత్తబడతావు. ఆయన రాకడలో మనం ఎత్తబడ్డాం కానండి వాక్యాలు ఆయనలో సిద్ధపడి మనం జీవించడం కానీ, ఒకరికొకరు పురుకొల్పుకొని ఆత్మీయ జీవితాలు బలపరచుకోవడం కానండి వాక్యాలు. ఈరోజు మరి ఈ వాక్యం ద్వారా మరి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనందరం కూడా ప్రభు రాకడలో ఎత్తబడాలండి. ఒకరికొకరు ఆత్మీయంగా బలపరుచుకొని దేవుడు రాకడలో ఎత్తబడి ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చేవారిగా ఉండాలని ఆశపడుతున్నాను. కనుక నాకు ఇచ్చిన సమయంలో దేవుడి కొరకు అనేక మందిని ఆత్మీయంగా బలపరచాలని ఆశపడుతున్నాను. ప్రియ సహోదరి సహోదరి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు అనే బండ మీద నీ జీవితాన్ని కట్టుకో. ఆయన రెప్పపాటు రాకడలో పైకి ఎగురు, యుగయుగాలు ఆయనతో సంతోషంగా జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. కనుక అట్టి కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోక తండ్రి, గొప్ప దేవుడు, విత్తబడిన మాటలు నా మా హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. నాయన యేసయ్య, వాక్యానుసారంగా మేము జీవించాలి ప్రభా. నీ రాకడలో మేము ఎత్తబడాలి. అనేక మందిని నీ రాకడ కొరకు సిద్ధపరచాలి ప్రభా. అట్టి కృప, అట్టి ధన్యత మాకు అనుగ్రహించమని ఈ మనవులు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రియ చెల్లి, ప్రియ అక్క, ప్రియ తమ్ముడు, ప్రియ అన్న, మీ అందరికీ నాకు విన్నపం తెలియజేస్తున్నాను. మేము చెప్పే ఈ యొక్క వాక్యం మీ ఆత్మీయ జీవితాలని బలపరిచినట్టుగా ఉన్నట్టయితే అనేక మందికి ఈ వీడియో షేర్ చేయండి, అనేక మందికి తెలియపరచండి. మరి అనేక మంది ఎంతమంది చూస్తున్నారు, అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మరి అందరూ ఆత్మీయంగా మీరు బలపడాలని ఆశపడుతున్నాను. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించిన గాక. ఆమెన్. Praise the Lord.